హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరు సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సందేశం ఏంటంటే, తల్లి నా గురుబలంతో ఈ సందేశం వినే లోపు నీ అకౌంట్లో 11 లక్షలు పడతాయి బిడ్డ. ఒక నిమిషం నీ సాయి చెప్పేది విను, ఈ అవకాశాన్ని వదులుకోకు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారా విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయిబాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. బిడ్డ, నేను చెప్పే ఈ మాటలను ఏమాత్రం కూడా అనుమానించకుండా నమ్మకంతో విను. ప్రతి మాట నీ జీవితానికి ఎంతో అవసరం అమ్మా. నీ బాబా ఆజ్ఞ లేకుండానే నీవు అసలు నా దర్శనానికి వస్తున్నావా? రాలేవు కదా బిడ్డ. మరి ప్రతిరోజు కూడా నా దివ్య దర్శనాన్ని నువ్వు పొందుతున్నావు అంటే నా అనుగ్రహం నీకు నిండుగా ఉందని కదా అర్థం బిడ్డ. నీకే కాదు, ఎవరైతే మనసారా సాయి అంటూ నా రూపాన్ని అలాగే నన్ను పిలుస్తారో వాళ్ళ ఎదుట ఎప్పుడు కూడా కొలువై ఉంటాను బిడ్డ. వాళ్ళకి ఎప్పుడు కూడా నా అనుగ్రహం నిండుగానే ఉంటుంది. ఇది నా మాటగా నీకు ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలి, అసలు మర్చిపోవద్దు బిడ్డ. నా ఆజ్ఞ ఉంటేనే మీరు నా దర్శనానికి కానీ నా పేరును కానీ ఇష్టపూర్వకంగా పిలుస్తున్నారు. నువ్వు దిగులుతో ఉన్నటువంటి కారణం ఏమిటో నాకు తెలుసు బిడ్డ. నువ్వు ఒకరికి ధనం ఇచ్చి ఆ ధనం రాక ఎంతో బాధపడుతున్నావు. లేదంటే పత్రాలతో కూడినటువంటి ఒక పని ఆలస్యం అవుతుందని ఎన్నో రోజులుగా ఆలోచిస్తూ చింతిస్తున్నావు బిడ్డ. వాటి గురించి ఎన్నో రోజులు ఇబ్బందులు కూడా పడుతున్నావు బిడ్డ. దానికి తగినట్టుగా నీకే కాదు, ఎవరైతే మనసారా సాయి అంటూ నా రూపాన్ని అలాగే నన్ను పిలుస్తారో వాళ్ళ ఎదుట ఎప్పుడు కూడా కొలువై ఉంటాను బిడ్డ. వారికి ఎప్పుడు కూడా నా అనుగ్రహం నిండుగానే ఉంటుంది. ఇది నా మాటగా మీరు ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలి, అసలు మర్చిపోవద్దు బిడ్డ. నా ఆజ్ఞ ఉంటేనే మీరు నా దర్శనానికి కానీ నా పేరును కానీ ఇష్టపూర్వకంగా పిలుస్తున్నారు. నువ్వు దిగులుతో ఉన్నటువంటి కారణం ఏమిటో నాకు తెలుసు బిడ్డ. నువ్వు ఒకరికి ధనం ఇచ్చి ఆ ధనం రాక ఎంతో బాధపడుతున్నావు. లేదంటే పత్రాలతో కూడినటువంటి ఒక పని ఆలస్యం అవుతుందని ఎన్నో రోజులుగా ఆలోచిస్తూ ఉన్నావు కదూ. వాటి గురించి ఎన్నో ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నావు బిడ్డ. దానికి తగినటువంటి పరిష్కారాన్ని చూపమంటూ వేడుకుంటున్నావు. తప్పకుండా నీకు ఒక మంచి పరిష్కారం అయితే తెలియజేస్తాను. నీకు తప్పకుండా విజయం ప్రాప్తిస్తుందని ఓపిగ్గా వేచి చూసావు బిడ్డ. నిజంగా నీకు అందుకు ధన్యవాదాలు. ఎందుకంటే మనిషికి ఉండవలసినటువంటి లక్షణమే ఓపిక. ఆ ఓపిక నీలో చాలా నిండుగా ఉంది బిడ్డ. ఎక్కువగా నిరాశ చెందలేదు. కాకపోతే అనుమానమైనటువంటి పెనుభూతము నీలో రోజు రోజుకి ఎక్కువైపోయింది. అది జరుగుతుందా లేదంటే అసలు నాకు దక్కవలసింది దక్కుతుందా అని చెప్పి అనుమానం నీలో ఎక్కువైపోవడం వల్ల దానివల్ల వచ్చేటువంటి కోపం కూడా బాగానే నీలో నిండుగా ఎక్కువైపోయింది బిడ్డ.
కాబట్టి నువ్వు బాధపడుతూ ఉన్నావని నేను అర్థం చేసుకోగలను. కొన్నిసార్లు నీకు ఎదురయ్యేటువంటి పరిస్థితుల వలన నీ యొక్క కొన్ని కొన్ని మార్పులను, అలాగే నీలో మనసులో కలిగినటువంటి బాధలు, వాటికి మీరు ఏ విధంగా అయితే ఎదుర్కోలేక ఎంత బాధపడుతున్నారో నేను అర్థం చేసుకోగలను. మనసారా విన్నాను. మీ జీవితం ఇప్పటి వరకు కష్టసాధ్యంగానే ఉందని ఒప్పుకుంటానమ్మా. చాలా సవాళ్ళతో కూడినటువంటి జీవితాన్ని నువ్వు ఇప్పటి వరకు పొందావు. దాని నుంచే నీవు జీవించావు. అలాగే నీకు ఎదురైనటువంటి ప్రతి సమస్యను కూడా ఎదుర్కొంటున్నావు బిడ్డ. అయితే ఆ సమస్యను నువ్వు ఎదుర్కొనేలా చేసింది ఎవరో తెలుసా? నీ సాయే కదా. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. నువ్వు ఎక్కడ ఉండి పిలిచినా కూడా నేను పలికేదను తల్లి. అసలు నీకు ఇవ్వకూడదంటూ ఏముంది చెప్పు? అయినా నా భక్తులకి ఇవన్నీ కూడా నేను ప్రత్యేకించి మరీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు కదా. అసలు నీకు ఏం కావాలని నన్ను అడిగావు కదా బిడ్డ. ఇంకా దాని గురించి నువ్వు అనుమానపడాల్సిన అవసరం లేదు. బాబా, అనవసరంగా అక్రమంగా నా నుంచి లాక్కున్నటువంటి పత్రాలు, నాకు దక్కవలసినటువంటి నా ఆస్తులు వేరెవరో తీసుకొని వారికి కేవలం స్వార్థపరంగా అలాగే కుట్రలతో వారు నన్ను అనుమానిస్తూ నన్ను నా కుటుంబాన్ని ఎన్నో ఇబ్బందులు పెట్టారు. అది నీకు కూడా తెలుసు కదా తండ్రి. అయినప్పటికీ వారు ఏమీ శిక్షించకుండా వారిని మాత్రం సంతోషంగా రక్షిస్తూ వచ్చావు. నన్ను మాత్రం ఇన్ని సంవత్సరాల నుంచి ఇబ్బంది నుంచి పరిస్థితి తెచ్చావు. నాకు ఒకటే బాధ బాబా, నిజాయితీగా నేను కష్టపడ్డాను. నా కష్టాన్ని ఎవరో సంతోషంగా ఆనందంగా అనుభవించడం నాకు ఇష్టమే. కాకపోతే నాకు దక్కవలసినటువంటి కష్టం, నాకు దక్కవలసినటువంటి ప్రతిఫలం నాకు దక్కితేనే కదా బాబా నాకు చాలా సంతోషంగా ఉంటుంది. నాకంటూ కూడా కుటుంబం ఉంది. నా వారు కూడా నాకు మీద గంపెడు ఆశతో ఉంటారు. మరి వారికి కూడా దక్కవలసినటువంటి న్యాయం నేను చేయవలసినటువంటి బాధ్యత నా పైన ఉంది కదా బాబా. అలా కాకుండా పరులు ఇంకెవరికో ఇవ్వాల్సినటువంటి అవసరం కానీ, అలాగే అంతటి ఓపిక సహనం కానీ నాలో లేవు తండ్రి. అయినా ఎవరికైనా లేని వారికి ఇచ్చినా కూడా అది చాలా మంచిదేమో. కానీ ఇలా కేవలం నా కోసం మాత్రమే నన్ను నా కుటుంబాన్ని వేరు చేసి కేవలం ఆనందం పొందాలన్నటువంటి దురాశతో వారు ఇన్ని రోజులుగా ఎంతో ఇబ్బందులు పెట్టారు. అది నీకు కూడా తెలుసు తండ్రి. నువ్వన్నీ చూస్తూ ఉన్నా కూడా నన్ను పట్టించుకోవడం లేదు. నా సమస్యలు కష్టాలు ఇవన్నీ కూడా నీకు కనిపించటం లేదు కదా అని బాధపడుతున్నావు కదా తల్లి. నీకు కూడా ఒక మంచి సమయం వచ్చిందమ్మా. ఇక నుంచి నీ కష్టాలు పడాల్సిన అవసరం లేదు. నీ భారం మొత్తం కూడా నేనే మోస్తాను. నువ్వు అది గమనించటం లేదు. వీలుని బట్టి నడిపించినటువంటి నీ తండ్రిని, నీ గురువైనటువంటి నీ సాయి తండ్రిని ఇంతగా అనుమానించటం తగునా తల్లి? నిన్ను బాధ పెడుతున్న వారు సంతోషంగా ఉంటున్నారు. అలాగే నీ కుటుంబాన్ని బాధ పెడుతున్నారు. అలాగే నీకు దక్కవలసినటువంటి ఆస్తులను వారు చేజిక్కించుకుంటున్నారు. అలాగే నిన్ను నీ కుటుంబాన్ని పతనం చెయ్యాలనుకుంటున్నారు. అదే కదా నువ్వు అడుగుతున్నది.
వాళ్ళు మాత్రం నీకు సంతోషంగా కనిపిస్తున్నారు. అంతేగా, చూస్తూ ఉండు. ఎప్పుడైనా సరే చెడు ప్రస్తుతం అందరికీ కూడా ఆనందంగానే ఉన్నట్టు కనిపిస్తుంది. కాకపోతే ముందు ముందు రోజులలో వారికి ఎదురయ్యేటువంటి సమస్యలు కానీ, లేదంటే వారు దేని గురించి బాధపడాల్సినటువంటి పరిస్థితి ఎదురవుతుందా అని మీ అందరికీ కూడా తెలియదు. కాలం ప్రతి ఒక్కరికి కూడా సమాధానం చెప్పే తీరుతుంది బిడ్డ. నీకు నేను అభయం ఇస్తున్నాను. అంతా సవ్యంగానే జరుగుతుంది. నీకు దక్కవలసింది నీకు తప్పకుండా దక్కుతుంది బిడ్డ. నీకోసం అన్ని విధాలుగా నేను సిద్ధంగా ఉంచాను. క్షణం తీరిక తీసుకొని మరలా ఒకసారి ఈరోజు సాయంకాలం నా ఆలయానికి వచ్చి కాసేపు ప్రశాంతంగా నన్ను చూస్తూ ఉండు బిడ్డ. అలాగే నా విభూతిని నీ దుడున ధరించు. చక్కగా సాయి రూపాన్ని మనసారా ధ్యానిస్తూ కాసేపు కూర్చొని వెళ్ళు. ఎక్కువగా ఆలోచించవద్దు బిడ్డ, ప్రశాంతంగా ఉండు. రేపు జరగబోయేటువంటి తప్పకుండా నీ జీవితంలో ప్రతి ఒక్కటి కూడా నేను దేన్నైతే పొడగొట్టుకుంటున్నానో, నేను దేని గురించి అయితే ఎక్కువగా కష్టం చేసి దాన్ని పొడగొట్టుకున్నటువంటి పరిస్థితి నీకు ఏర్పడిందో వాటన్నిటిని కూడా నేను మార్పించేలా చేస్తాను. తిరిగి నీకు దక్కవలసినటువంటి ఆస్తిని, అలాగే నీ కుటుంబానికి దక్కాల్సినటువంటి గౌరవాన్ని నీ ముందుకు తీసుకువస్తాను బిడ్డ. అన్నీ కూడా ఒక్కొక్కటిగా తప్పకుండా సరిచేస్తాను. కాబట్టి నన్ను నమ్ము. మీలో ఉన్నటువంటి అనుమానాలన్నింటినీ కూడా రూపుమాపుతాను బిడ్డ. ఇది నీకు నేను ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను బిడ్డ. నీలో ఉన్నదంతా కూడా ఆందోళన, దుఃఖం వీటన్నిటినీ కూడా తొలగించేస్తాను. నీలో నిండుగా ఉన్నటువంటి నాపై అనుమానం అంతా కూడా తుడిచిపెట్టుకుపోయేలా చేస్తాను బిడ్డ. ప్రశాంతమైనటువంటి మనసుతో నీకు తప్పకుండా మంచే చేస్తాను. ఆలయానికి వచ్చి కళ్ళు మూసుకొని అంతర్ధ్యానంతో నా రూపాన్ని చూస్తూ ధ్యానిస్తావు కదూ. మనసారా ఒకసారి నన్ను పిలిచేటువంటి పిలుపుకు బందీనయ్యుండి నీవు చేసినటువంటి పనులకి అవసరమైనటువంటి సూచనను నీకు ముందే తెలియపరుస్తాను. భక్తుడు నిజంగా విశ్వాసంతో ఆర్తితో నన్ను పిలిస్తే చాలు, నేను ఎక్కడున్నా సరే పరుగున వస్తాను. నీకు రాబోయేటువంటి ధనం త్వరలోనే నీకు వచ్చేలా చేస్తాను బిడ్డ. అంటే నువ్వు ఏదైతే ఒకరికి ధనం ఇచ్చి అది రాలేదని బాధపడుతున్నావో ఆ ధనం నీకు ఏదో ఒక రూపంలో అందించే బాధ్యత కూడా నాదే. నాకు ఎలాంటి దురుద్దేశం లేదు బిడ్డ. అలాగే నువ్వు కోరుకున్నది నీకు దక్కడం కోవాల్సినటువంటి నీ ఆస్తిని నీకు తప్పకుండా దక్కిస్తాను. పత్రాలతో కూడినటువంటి పని విజయవంతం అయ్యేలా చేస్తాను బిడ్డ. మరొకసారి నీకు మాట ఇస్తున్నాను, ధైర్యంగా ఉండు. అంతా నీ సాయి తండ్రి చూసుకుంటాడు బిడ్డ. నీకు మంచి జరిగేలా చేస్తాను అని మన బాబా గారు అయితే ఈరోజు మనకు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. Sai baba pilupu ద్వారా వచ్చినటువంటి మీ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొంతమంది సాయిబాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరు.